హలో వ్యూవర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన పోరుమామిళ్ళ పట్టణంలో నూతనంగా వినాయక విగ్రహాలు తయారు చేయడానికి ఒక ఎగ్జిబిషన్ తయారు చేశారు. ఇతనే దీనికి ఓనర్ పోలయ్య గారు. ఇక్కడ వచ్చేసి అతి తక్కువ రేట్లో ఈ విగ్రహాలు అమ్మడం జరుగుతుంది. ఈ యూట్యూబ్ ఫాలోవర్లందరికీ ఇక్కడ చాలా తక్కువ రేట్లో విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి అర్ధ అడుగు నుంచి 12 అడుగుల వరకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో విగ్రహాలు తయారు చేయడం జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చేసి పోరుమామిళ్ళ పట్టణంలో బద్దెల్ రోడ్లోని బజాజ్ షోరూమ్ ఎదురు సందులో ఉంటుంది. కావలసిన ప్రతి ఒక్కరూ ఇక్కడ సంప్రదించి పోలయ్య గారిని, తన కొడుకు నారాయణ గారిని అడిగి ఇక్కడ మీకు వీలైనంత వరకు నచ్చిన విగ్రహాలకు డిస్కౌంట్ ధరలో పొందడానికి అనువుగా ఉంటుంది.